హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి varalakshmivratham లో పొరపాటున కూడా ఈ ఐదు విషయాలు అనేది మర్చిపోకండి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే అమ్మవారిని అలా తయారు చేయాలి, ఇలా తయారు చేయాలని చెప్పేసి చేయవలసిన ముఖ్య పనులు అనేది మర్చిపోతుంటారు. ఆ ముఖ్య పనులు ఏంటనేది ఈ వీడియోలో సింపుల్గా చాలా క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చిన్న వీడియో ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. varalakshmivratham వరాలు కురిపించే ఆ సిరుల తల్లిని ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇష్టంగా ఆనందంగా ఈ వ్రతం అనేది చేసుకుంటూ ఉంటారు. కానీ వ్రతం చేసేటప్పుడు కొన్ని నియమాలు అనేది మర్చిపోతున్నారు. ఎంతసేపు అమ్మవారిని అలంకరించామా, అది పెట్టామా, ఇది పెట్టామా, డెకరేషన్కే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. కానీ ఆ డెకరేషన్ అనేది పక్కన పెట్టి అమ్మవారిని అలంకరించుకోవడం మంచిదే, కానీ ఆ హడావుడిలో చేయవలసిన పనులు అనేది మర్చిపోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే అమ్మవారికి మనము చీర కట్టి అన్ని చేసినా కూడా కలశ స్థాపన అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. కలశంలో ఏ వస్తువులు వేసుకోవాలి? చాలామంది ఏంటంటే కొన్ని నీళ్లు వేసి వదిలేసి కలశం అనేది పెడుతూ ఉంటారు. అలా కాకుండా కలశంలో వాటర్ వేసి ఆ తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం గంధము, వన్ రూపీ కాయిన్, ఒక ఫ్లవరు అంటే ఒక పువ్వు, అమ్మవారికి ఇష్టమైన పువ్వు వేసి మనము కలశ స్థాపనకి ఆ కలశంలో నీళ్ళు అనేది సిద్ధం చేసుకోవాలి. ఒకవేళ నీళ్లు కాకుండా బియ్యమైనా వేసుకోవచ్చు. ఇది రెండోది గుర్తుపెట్టుకోండి. బియ్యంలో మనం ఆ కలశం అంటే చెంబులో వేసేటప్పుడు ఆ బియ్యంలో ఎలాంటి పురుగులు కానీ, వడ్ల గింజలు కానీ, దుమ్ము ఇవన్నీ ఏమి లేకుండా శుభ్రంగా ఉండేటటువంటి బియ్యాన్ని వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ముఖ్యంగా కలశ స్థాపనకు పైన మనము కొబ్బరికాయ పెడతాం. కొబ్బరికాయ అనేది చాలామంది ఏం చేస్తారంటే వలవని టెంకాయ పెడుతూ ఉంటారు, అది చాలా మంచిది. కొంతమంది అంటే ఒలిచింది పెడతారు, కానీ వలవని టెంకాయ పెట్టుకోవాలి. ఇక్కడ కలశ స్థాపన చేసేటప్పుడు ఖచ్చితంగా వలవని టెంకాయ ఉంటుంది కదా, అది మనము పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకెలాగో ఆ యొక్క కలశం మీద బ్లౌజ్ పెట్టడము ఇవన్నీ కూడా ఇంక అందరికి తెలిసింది. ముఖ్యంగా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తాంబూలం అనేది కట్టాలి. పసుపు దారం తీసుకొని తమలపాకు పెట్టి మనము సింపుల్గా ఒక తాంబూలం అనేది కట్టేసుకోవాలి. నేను ఇక్కడ చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనము పూజా గదిని అలంకరించుకొని సింపుల్గా కలశ స్థాపన చేసుకొని varalakshmivratham చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. హంగు వద్దు, ఆర్భాటం వద్దు, ఎవరెవరో ఏదో చేశారని చెప్పేసి మనం కూడా అలా చేయాల్సిన అవసరమే లేదు. మన పక్కింటి ఆవిడ ఏదో గ్రాండ్గా చేసింది, అమ్మని పెట్టింది, అది పెట్టింది అని చెప్పేసి మనం కూడా మనకు స్తోమత లేకపోయినా కూడా అలా చేయాలని చాలామంది చూస్తుంటారు. అలా ఏం అవసరం లేదండి. varalakshmivratham అంటేనే కలశం, ఖచ్చితంగా కలశ స్థాపన మాత్రం చేయాలి. ఈ కలశ స్థాపన చేసేటప్పుడు నేను చెప్పిన విషయాలు మాత్రం గుర్తుపెట్టుకొని చేసుకోండి. నియమ నిష్టలతో టైం ప్రకారం మనం సెట్ చేసుకొని ఆ టయాన్ని కలశ స్థాపన చేసుకొని అమ్మవారికి ఇష్టమైనటువంటి పాలతో తయారు చేసినటువంటి రెండు నైవేద్యాలైనా సమర్పించి భక్తి శ్రద్ధలతో కూర్చొని వ్రతకథ చదువుకొని మనకు మనకు మనస్సు ప్రశాంతంగా పెట్టుకొని ఎవరొచ్చినా సరే, ఇంటికి ఎవరొచ్చినా సరే వాళ్ళకి వాయనం ఇచ్చుకొని పూజించుకుంటే సరిపోతుంది. అంతేగాని హడావుడి అవసరం లేదండి, టెన్షన్ అవసరమే లేదు. ఇవి గుర్తుపెట్టుకొని ఈసారి ఈ varalakshmivratamలో ఈ విధంగా చేసుకోండి. ఇంకా వాయనం అంటారా, తాంబూలంలో రకరకాలుగా ఇస్తూ ఉంటారు. కానీ ఆకు వక్క పసుపు కుంకుమ పండు పెట్టి ఇచ్చినా కూడా తాంబూలం సరిపోతుంది. అందులోనే కొన్ని శనగలు వేస్తే సరిపోతుంది. అంతేగాని వెండి ఇవ్వాలి, లేదంటే ఇప్పుడు రకరకాల గిఫ్ట్ ప్యాకెట్స్ వస్తున్నాయి, అలాంటి సెట్ చేసుకొని ఇవ్వాలి, ఇవన్నీ అవసరం లేదండి. సింపుల్గా వ్రతం చేసుకున్నామా, అమ్మవారిని పూజించామా, మనకు సంతోషంగా మనస్ఫూర్తిగా ఉండే విధంగా అమ్మను పూజించుకున్నామని మనము ఇక్కడ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఎవరో ఏదో చేశారు, లాస్ట్ ఇయర్ వాళ్ళు అది తెచ్చారు, అంతకుముందు మన పక్కింటి వాళ్ళు ఇది పెట్టారు, ఇవన్నీ కాకుండా మన బడ్జెట్లో మనకున్న దానిలో సంతోషంగా varalakshmivratham పూజ చేసుకొని మనకు చేతనైన తాంబూలం ఇస్తే సరిపోతుంది. అంతేగాని ఎక్కువ అవసరమే లేదు. వీలైతే varalakshmivratham ఎవరైనా చేసుకోలేనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మనము తోచినంత సహాయం చేసి పూజ చేసుకోమని అలా సహాయం చేస్తే మనం చేసుకున్న పుణ్యము మనకు కలుగుతుంది. కాబట్టి ఈ చిన్న వీడియోలో చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలనేది ఇక్కడ మీకు చూపించాను. కానీ చేసుకుంటామంటే గ్రాండ్గా చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇదండి ఈరోజు సింపుల్ వీడియో. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.